హాయ్ అండి అందరికీ, నేను మీ లోహిత వాళ్ళ అమ్మ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ లాగ్ వచ్చేసి శనివారం రోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే తీసానండి. స్పెషల్ ఏంటి అని అనుకోవచ్చు. మాకు నిమజ్జనం అయితే వినాయకుడిని ఆదివారం చేస్తున్నారు, అంటే తొమ్మిదో రోజు అయితే చేస్తున్నారండి. శనివారం ఎయిత్ డే వచ్చింది. మేము ఫస్ట్ ఫస్ట్ డే నుంచి అయితే వినాయకుడి దగ్గరికి రోజు ఈవినింగ్ టైంలో సెవెన్ సెవెన్ థర్టీకి అయితే వెళ్తున్నాము. మాకు ఆ టైంలోనే పూజలు అయితే చేస్తున్నారు. కానీ మేము ఒక్కరోజు కూడా ఒక ఫోటో తీసుకోలేదు, అలానే వీడియో కూడా అయితే తీయలేదు. ఇంకా లాస్ట్ ఇదే ఎయిత్ డే. నైన్త్ డే ఇంకా ఫైవ్ కల్లా పూజలు అయిపోతాయి, నిమజ్జనానికి రెడీ చేసుకుంటారు. ఆ రోజు వెళ్ళడానికి కుదరదని చెప్పేసి మేము ఎయిత్ డేనే అంతా వీడియో అన్ని తీసేసుకుందాం, ఒక ఫోటో అన్న తీసుకుందాం గుర్తుగా అని చెప్పేసి అంతా అయితే క్యాప్చర్ చేశానండి. ఈవినింగ్ నుంచి ఇంట్లో ఎలా చేసుకున్నాము, ఎలా ప్రిపేర్ ఏదైనా దేవుడికి ఏమేమి తీసుకెళ్ళాము అనేది అంతా అయితే వీడియోలో చెప్తాను. ఎవరు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి.
స్టార్టింగ్లో చూసారు.
కదా లోహిత డ్యాన్స్ ఆదివారం రోజు నిమజ్జనం అయితే కొంతవరకే కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసానండి. అవి కూడా దీంట్లోనే యాడ్ చేసేస్తాను. అదే లోహి పాప డీజే పెట్టగానే అయితే తను డ్యాన్స్ అయితే వేసింది, ఆ కొంచెం వీడియో అయితే తీశాను. ఇంక వీడియోలోకి వెళ్తే ఈవినింగ్ టైం కదా, సో అంట్లో అవన్నీ ఉంటాయి కదా, ముందు అంట్లో అవన్నీ అయితే తోమేశానండి. మాకైతే అప్పుడు పాత ఇల్లులు, మట్టి ఇల్లులు, సింకులు అవన్నీ అయితే ఏముండవండి. మ్యాక్సిమం పని అంతా బయట ఇలానే చేసుకుంటాము. నేను పాపకు పుట్టక ముందు టెంపుల్కి కానీ ఇలా ఏదన్నా పూజలకు కానీ అస్సలు వెళ్ళకపోతుండేదాన్ని. ఏదన్నా పండగ వచ్చింది అంటే వెళ్ళానా దండం పెట్టుకొని వచ్చానా అన్నట్లుండేదాన్నిలే, కానీ ఇలా కంటిన్యూగా వెళ్ళేదాన్ని కాదు. లోయి పాప కోసమే ఈ తొమ్మిది రోజులైతే వినాయకుడి దగ్గర పూజలోకి అయితే వెళ్ళామండి. తను అక్కడికి వెళ్తే ఏదో తెలియని ఆనందంగా ఆడుకుంటుంది, పిల్లలతో పెద్దవాళ్ళతో కూడా దగ్గరికి వెళ్తుంది. ఇంతకుముందు ముట్టుకొని ఇచ్చేది కాదు. సో తన ఆనందం కోసం అయితే సెవెన్ సెవెన్ థర్టీకి అయితే వెళ్ళి ఎయిట్ థర్టీ వరకు ఉండి వచ్చేవాళ్ళము. అలా అలా ఎయిత్ ఎయిత్ డే వరకు అయితే వెళ్ళాము. ఇంక నైన్త్ డే అయితే నిమజ్జనం అయ్యి ఉండి ఇంక నిమజ్జనం టైంకి అయితే వెళ్ళామండి. బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ చాలా చేంజెస్ ఉంటాయి కదా, అది కూడా పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా చేంజెస్ ఎక్కువ ఉంటాయి కదా. ఇంకా అంట్లయితే తోమేశాను, గ్యాస్ కూడా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇళ్ళల్లో కసువులు అవన్నీ కొట్టేసి ఇల్లు కూడా అయితే తుడిచేసి పెట్టేశానండి. అప్పటికే మాకైతే టైం ఐదు అయిపోయింది. లోయి పాప బయటకు తీసుకెళ్ళమని చెప్పి గొడవ అయితే పెడుతుంది. రోజు ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా బయటకు వెళ్ళిపోతాము. ఇంకా స్వామికే మా పూలమాలలు కొని వెళ్దాంలే అని చెప్పేసి పక్కనే విరజాజుల చెట్టు అయితే ఉంటే కొన్ని విరజాజి పూలు అయితే కోసాను. రోజు తీసుకెళ్ళాను. ఇవాళ ఇంకా వీడియోలో కూడా పెట్టేద్దాము గుర్తుగా ఉంటే అని చెప్పేసి ఈ రోజైతే వీడియో తీశానండి. ఈ పూలు అయితే అల్లలేదు, ఉత్తి విరజాజులు కనకంబరాల ఆకైతే వేసి అల్లాను. ఆ పూలన్నీ కోసుకొని కనకంబరాల చెట్లు మక్కాయ వాళ్ళ ఇంట్లో ఉంటే మక్కాయ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా బాగా, చెట్లు కూడా బాగా పచ్చబడ్డాయి, పూలు కూడా బాగా పూసున్నాయి. అవన్నీ అయితే కోసాను. కొంచెం లోపలికి వెళ్ళాలంటే భయం వేసింది, మరీ గుబురు గుబురుగా ఉంది. సో అన్నీ అయితే కోసుకొని వచ్చేసానండి. ఒక ఆకు అయితే పూ పూల మధ్యలో అయితే వేసాను, కొంచెం చూడడానికి పచ్చగా ఉంటాయి కదా అని. అండ్ మీరు పూలు అల్లడం ఏ ఏజ్లో నేర్చుకున్నారు? నేనైతే సెవెంత్ ఎయిత్ ఆ టైంలోనే పూలు అల్లడం అయితే నేర్చుకున్నాను. సమ్మర్ హాలిడేస్లో అనుకుంటాను, ఏదో ఫెస్టివల్ హాలిడేస్ అనుకుంటాను. మాకు ఇంతకుముందు బంతి చెట్లు ఇంటి చుట్టూ ఉండేవి. బంతి పూలతో స్టార్ట్ చేశాను అల్లడం అయితే. చాలామంది పేపర్లు పెట్టి అల్లుతారంట కదా, నేనైతే బంతి పూలతోనే అల్లడం స్టార్ట్ చేశాను. అప్పుడు బాగా ఉంటే ఇప్పుడైతే పూలు అల్లడంలో చాలా పర్ఫెక్ట్ అయిపోయానండి. చాలా స్పీడ్గా కూడా అయితే అల్లుతాను పూలు. లోయి పాప ఉంటే మొత్తం నలిపేస్తాను చెప్పేసి వాళ్ళ అక్కాయికి అయితే ఇచ్చాను ఆడుకోమని చెప్పి వెళ్ళమని. కానీ తనకి పూలు అల్లుతుంటే ఎక్కడున్నా వాసన వస్తాయి అనుకుంటా వచ్చింది. మొత్తానికైతే నలుపుతూ ఉంటే వాళ్ళ అక్కాయికి ఇచ్చి అటు తీసుకెళ్ళమని చెప్పి అయితే చెప్పాను. దేవుడి దగ్గరికి వెళ్తా ఉత్తి చేతులతో ఏం వెళ్తాంలే అని చెప్పేసి పూలమాల అయితే అల్లానండి. ఈ విరజాజులు, కనకంబరాలు, ఈ పూలు అల్లడం చాలా లేట్ కదా. నాకు ఆ కొంచెం పూలు అల్లే అప్పటికే ఫైవ్ థర్టీ అయితే అయింది. హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి. పూల దగ్గర టైం ఎక్కువే పట్టింది, కానీ కొంచెం స్పీడ్ స్పీడ్గా అయితే అల్లేసాను. అందరూ నాకంటే పెద్ద పెద్ద దండలే తీసుకొచ్చి వేసారులే, కానీ ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం నా వంతు నేనైతే ఇట్లా చిన్న మాల అయితే ఒకటి అల్లుకొని తీసుకెళ్ళి వెళ్ళాను. అండ్ పూజలోకి అయితే కొన్ని విడిపూలు కూడా అయితే తీసుకొని వెళ్ళానండి. చూసారా ఎంత మాల అయిందో. ఇదంతా అల్లాకే నాకు అరగంట అయితే పట్టేసింది. అంటే కోసుకొని వచ్చిన టైము అల్లిన టైం మొత్తం కలిపి అరగంట అయితే పట్టింది. ఫైవ్ థర్టీ అయితే టైం అయిపోయిందండి. ఇంక టైం మేము వెళ్ళాల్సిన టైము సెవెన్ ఫిఫ్టీన్. ఈ మధ్యలో అన్నము కూర అవన్నీ చేయాలి కదా. ఈ లోయి పాప ఏమో ఎక్కడికి వెళ్ళట్లా, కాళ్ళ చుట్టూనే తిరుగుతుంది. పని అంతా ఎప్పుడు చేయాలి అని చెప్పేసి ముందైతే హడావుడి అయిపోయింది. ఎంత ఇంట్లో జనం ఉన్నా పని మాత్రం కాదండి. త్వర త్వరగా వచ్చేసి అన్నం అయితే కడిగే బియ్యం అయితే కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. మేము ఉప్పేసుకుంటామండి. మన వీడియోస్ చూసే వాళ్ళలో చాలా మందికి అయితే తెలుసు. అండ్ కర్రీకి అయితే పాపకు రసం పెడదామని చెప్పేసి రసంకి అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. క్యారెట్ తినడం చాలా మంచిది కదా, సో లోహిత పచ్చిది తిందో అలా అని ఉడకబెట్టినా తినదండి. సో మ్యాక్సిమం ఇలానే కర్రీస్లో వేసి అయితే తనకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ రసం చాలా ద వీడియోస్లో అయితే పెట్టాను, ఎలా ప్రిపేర్ చేయాలో కూడా అయితే పెట్టానండి. మన వీడియోస్ చూసే కంటిన్యూస్గా చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఎవరికైనా తెలియకుంటే చెప్పేస్తాను. ఆయిల్ వేసాను, కొంచెం జీలకర్ర వేసాను అండ్ టమోటా క్యారెట్ అయితే వేసేసాను. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు అను పసుపు అయితే వేసేసానండి కొంచెం. అది కూడా అయిపోయిన తర్వాత చింతపండు రసం అయితే వేసేసాను. దాంట్లోకి అయితే మిరియాలు, జీలకర్ర, మూడు నుంచి నాలుగు చిన్నుల్లిపాయలు అయితే దంచుకొని చక్క పచ్చగా అయితే దంచేసి వేసానండి. ఇంకా కరివేపాకు రెబ్బలు రెబ్బలే వేస్తాను. విడదీసి వేసామంటే లోహిత అక్క నోటికి అడ్డపడితే అన్నం మూసేసిద్ది. అందుకే రెబ్బలు రెబ్బలు వేసేసి పక్కనైతే పడేస్తాను అమ్మాయికి పెట్టేటప్పుడు. ఇంట్లో కూడా అయితే పూజ అయితే అయిపోయిందండి. వెంకటేశ్వర స్వామికి అయితే తులసిమాల అల్లాను ఇంట్లోకి. నార్మల్ పూలే పెట్టేశాను వీటి దేవుళ్ళకైతే. ఇంట్లో దీపారాధన చేసాము అంటే లోహితతో ఇదొక భయం అండి మాకు, కడ్డీ తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆడాలి అంటది. అక్కడి నుంచి తీసుకురావడానికి మాకు సగం టైం అయితే అయిపోతుంది. ఇదంతా అయిపోయేప్పటికి సెవెన్ అయితే అయిపోయిందండి. అయ్యగారు కూడా వచ్చేసారు. మేము చిన్నగా అయితే త్వర త్వరగా అయితే వెళ్ళిపోయాము. అయ్యగారు పూజ చేస్తుండగానే నేను తీసుకెళ్ళిన పూలు అయితే ఇచ్చాను. వాళ్ళు వినాయకుడిని చేతికి అయితే వేశారు. మేము వెళ్ళిన పది నిమిషాలకైతే మా అమ్మ కూడా వచ్చేసింది. మా అమ్మ కొబ్బరికాయ కొడుతుంటే లోహిత అయితే వెళ్ళిందండి. ప్రసాదాలకైతే అక్కడ పెట్టారు. అక్కడ లడ్లు ఉన్నాయి కదా, మాకు ఇక్కడ వెయ్యి నూట పదార్లు మనీ చదివిచ్చిన వాళ్ళకి కేజీ లడ్డు ఇస్తారు. అండ్ రోజు గోత్రనామాలు అయితే చదువుతారండి. మా సైడ్ ఇది ఒక అలవాటు. తొమ్మిది రోజుల నుంచి రోజు వెళ్ళొస్తున్నాం కదా, ఇంకా మరుసటి రోజు వెళ్ళడానికి లేదు కదా, ఏదో తెలియని లోటు బాధగా అనిపించింది. అండ్ నిమజ్జనం రోజు కూడా అయితే ఏదో తెలియని బాధగా అనిపించింది. కానీ వినాయకుడిని మన దగ్గరే ఉంచుకోవడము అంటే అది మనకు సాధ్యమయ్యే పని కాదు కదా. వాళ్ళ అమ్మ నాన్న కూడా కైలాసంలో శివయ్య పార్వతి ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈవినింగ్ అయితే మాకు ప్రసాదం కింద అయితే పెట్టారు, తీసుకొని వచ్చాము. ఇంక ఇది ఆదివారం రోజు అండి, తొమ్మిదిన్నర అలా అయింది. పిల్లలందరూ అయితే ఫుల్ చిల్ అవుతున్నారు. డీజే పెట్టారు నిమజ్జనం టైము. ఇంకా ఆ టైంలో లోయిన్ పాపను అక్కడ పంపిస్తే వెళ్ళదని చెప్పేసి నా దగ్గర అయితే ఉంచుకున్నాను. తర్వాత ఇక్కడ పిల్లలు తనకు తోడైతే అక్కడ డ్యాన్స్ వేయడం అయితే స్టార్ట్ చేసింది. ఇంక ఇలా ఇలా మా టైం అయితే టెన్ వరకు, టెన్ థర్టీ లెవెన్ అయితే అయింది. ఇంకా లోహితకు కూడా నిద్ర వస్తుందని చెప్పేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంతేను మా వీడియో. ఇంకా అందరికీ బాయ్ బాయ్.